తేదీ ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులో పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. ఉత్తరాషాఢ మరియు శ్రావణ నక్షత్రాలు బుధవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. ఉత్తరాషాఢ నక్షత్రం ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల నుండి ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషం వరకు గెలుపు అపజయం. డేగ కాకి మీద, నెమిలి రంగు గౌడు నల్ల మెడగలిగిన ఎర్ర కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. శ్రావణ నక్షత్రం ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషం నుండి ముప్పై పది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు గెలుపు అపజయం. గోధుమ రంగు డేగ కాకి మీద, కోడి కాకి డేగ మరియు పింగళ మీద, తెల్ల రంగు నెమిలి నల్ల నెమిలి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. బుధవారం శుక్లపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమును వదలాలి? బుధవారం రోజు పడమర దిశలో కోడి పుంజును పందెమును వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కోడి పింగళ. సోమవారం మరియు బుధవారం మొత్తం ఒకే రంగు అనే చెప్పడం జరుగుతుంది. కాకపోతే వీటిలో వచ్చేసి లాస్ట్ రంగు లాస్ట్ ఐదో జాములో వచ్చేసి సోమవారం రోజు కోడిపచ్చ కాకులు విజయాలు సాధిస్తే కాకినెమిలి పందెంలో, బుధవారం రోజు కాకినెమిలి పందెంలో కాకినెమిళ్ళే విజయాలు సాధిస్తాయి. ఇది ఒకటే విధంగా ఉంటుంది, మిగతా అన్ని ఒకే విధంగానే ఆడటం అనేది కూడా జరుగుతుంది. రంగు కోడి పింగళ విజయం, కోడి సితువ విజయం తొంభై తొమ్మిది శాతం. కటిక కాకినెమిలి మీద అంటే కాకినెమిలి ఎక్కడ కూడా కోడి చూపు ఉండకూడదు. కోడి చూపు ఉంటే అది కోడి పింగళలో పనికొచ్చే కాకినెమిలిగా పోట్లాడటానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి కాకినెమిలి ఎదర పిచ్చుక గోడ లేకపోతే పింగళ పరక అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో తెలుపు, నడుము మీద తెలుపు అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. విజయం తొంభై తొమ్మిది శాతం, కాకినెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. పింగళ కోడి పింగళ పందెంలో కేవలం తెల్ల కక్కిరాలు వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా కక్కిరాలు వినియోగించుకోవాలంటే కోడి పుంజులో మూడు వంతుల పైభాగం కోడి చూపున్న కక్కిరాలు మాత్రమే వినియోగించుకోవాలి. సాధ్యమైనంత వరకు తెల్ల తెల్ల కక్కిరాయలు అనేవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకినెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు. కోడి కాకి విజయం తొంభై శాతం, కాకినెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి డేగ విజయం డెబ్బై ఐదు శాతం, కాకినెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి పింగళ పందెంలో కోడి సీతువాలను అంటే కోడి పింగళాల్లో ఉపయోగపడే సీతువాలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. పసిమి లేకపోతే అవి కాకులుగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి సీతువాలు. అదేవిధంగా సీతువాలో ఎక్కువ పసిమి ఉంటే ఎదర బోర మీద డేగ పసిమి ఉంటే మాత్రం అది డేగగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. మెడపైన, నడుంపైన, రెక్కలపైన లైట్ పసిమి ఉన్నా లేకపోతే రెండు మూడు ఈక డేగ ఈకలు కలిగినా సరే కోడి పింగళాల్లో వినియోగించుకోవచ్చు. కాకి ఈకలు కలిగిన వాటిని వినియోగించుకోకూడదు. కాకి ఈకలు కలిగిన వాటిని అంటే నలుపు ఈకలు కలిగిన వాటిని. నలుపు ఈకలు కలిగిన వాటిని ఎందుకు వినియోగించుకోకూడదు అంటే అవి కాకి పింగళాల్లో పనికొచ్చే కాకి పింగళాల్లో పనికొస్తాయి కాబట్టి కోడి పింగళాలు అంతగా విజయాలు సాధించడానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఒకటి రెండు మూడు ఈకలు ఉన్నప్పుడు కూడా ఓడిపోయే రంగుల మీద అయితే విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకుల మీద, డేగల మీద విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కానీ ఎదురు వేరే రంగులు ఎలాంటి రంగులు పడితే వాటి మీద అపజయం పాలవడానికి కూడా అంతే అవకాశాలనే ఉంటాయి. అనుకుంటారు నల్లబొట్లు ఉంటే అది కూడా కోడి కాకిగా పోట్లాడుతుంది, కోడి కాకిగా పోట్లాడుతుంది. కానీ ఎదురు కోడి కాకి పడితే ఇది కోడి కాకిగా పోట్లాడదు. ఈ విధంగా అపజయం పాలవడానికి అవకాశాలు ఉంటాయి. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కాకిడాగ. ఈ కాకిడాగ పందెంలో కూడా కాకిడాగలు విజయాలు సాధించవు. కోడి కాకిడాగలు మాత్రమే విజయాలు సాధిస్తాయి. కాకిడాగలు వినియోగించుకోవాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కోడి కాకిడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి నెమలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకిడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి నెమలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కోడి నెమలి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద డెబ్బై శాతం వరకు, కాకి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, కోడి నెమలి మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ పందెంలో కోడి కాకి డేగలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో లైట్ కోడి చూపుండి రెక్కలపైన, నడుంపైన, మెడపైన పసిమినది ఎక్కువ ఉన్న కోడి కాకి డేగలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు నెమిలి పింగళ. ఈ నెమిలి పింగళ పందెంలో కేవలం తెల్ల నెమిలి పింగళాలు మాత్రమే ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలనే ఉంటాయి. విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. నెమిలి పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ నెమిలి పింగళ పందెంలో కేవలం కకిరాయికలు కలిగిన పింగళాలను మాత్రమే వినియోగించుకోవాలి. విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో కేవలం తెల్ల నెమిలి పింగళాలు వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం పింగళా పరక లేకపోతే పిచ్చుక గోడ అనేది కంపల్సరీగా ఉండి, మెడలో లైట్ నలుపు అనేది ఉండి, రెక్కలపైన నడుము పైన మెడపైన నెమిలి పశువు లేకపోతే పింగళా పశువు అనేది ఉండాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఈ పందాల్లో కోడి నెమళ్ళు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కోడి డేగ. కోడి డేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి రసంగి అంటే కోడి రసంగిని వినియోగించుకోవాలంటే రెక్కలపైన నడుము పైన వచ్చేసి డేగ పశువు అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంది. అప్పుడే ఇవి కోడి డేగలుగా పోట్లాడతాయి, లేకపోతే ఇవి కోడి డేగలుగా పోట్లాడవు. వీటన్నింటిని గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కక్కిరాయి ఎదర డేగ పరక లేకపోతే డేగ గౌడ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో నడుము పైన రెక్కల పైన కోడి చూపు అనేది కూడా ఎక్కువ ప్రమాణంలో ఉండాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకి విజయం తొంభై శాతం, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ పందెంలో కోడి డేగలు అంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం కూడా డేగ డేగ కూడా ఉండి మెడలో మరియు రెక్కలపైన నడుము పైన డేగ కోడి చూపు అనేది ఉన్న కోడి డేగలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కాకినెమిలి. ఈ కాకినెమిలి పందెంలో కాకినెమిలి అబ్రాసులు, కాకినెమిళ్ళు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి కాకి కాకినెమిలి అబ్రాస్ విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకి కాకినెమిలి రసంగి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. నల్లకట్టు రసంగులు కూడా కాకినెమిళ్ళుగానే పోట్లాడటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాకినెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం తొంభై శాతం, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమిలి పందెంలో నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, నడుం నడుం పైన మరియు మెడ మెడ లోపల నలుపు అనేది ఉండి రెక్కల పైన నడుం పైన నెమిలి పశువు అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంది. నెమిలి పశువు అనేది అనేక రకాలుగా ఉండాలి ఉండే అవకాశాలను ఎక్కువగా ఉన్నాయి. తెల్ల నెమిలిగా మొత్తం కాకినెమిలి అయ్యి ఉండి పైన తెల్ల నెమిలి పశువు ఉన్నా కూడా కాకినెమిలి కూడా అంతగా విజయాలు సాధించడానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. అబ్రాసులు కాకినెమిలి అబ్రాసులు కూడా విజయాలు సాధిస్తాయి. కాకినెమిలిలో ఏదో ఒక చిన్న లోపం తగిలితే కాకినెమిలి అబ్రాసులు అతి సులువుగా విజయాలు సాధించడానికి కూడా అవకాశాలనే ఉంటాయి.
ఈ రోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. నెమలి జీర్ణశక్తి కొరత అంటే ఇది పందెంలో విజయం సాధించదు అని కాదు, విజయాలు పందెంలో విజయాలు సాధిస్తాయి. రోజు ఉండే కదలికల మీద ఈ కోడిపుంజుకి కదలికలు అనేవి తక్కువగా ఉండటం అని తెలియజేయడం అనేది జరుగుతుంది.